ప్రకాశం జిల్లా కొమరోలు వెలుగు కార్యాలయంలో ఉల్లాస్ అక్షర ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛత ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణను ఏఎస్పీఎం శేషారెడ్డి ఆధ్వర్యంలో వివోఏలు, ఉపాధి హామీ ఉద్యోగులు, ఉల్లాస్ స్వచ్ఛంద సంస్థల ఉపాధ్యాయులకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గిద్దలూరు నియోజకవర్గ 6 మండలాల ఉల్లాస్ ఆంధ్ర సూపర్వైజర్ రవీంద్రనాథ్ రెడ్డి పాల్గొన్నారు. మండల విద్యాశాఖ రెండవ అధికారి బుర్రా వెంకటరత్నం, మండల అభివృద్ధి అధికారి చెన్నారావు, మహిళా సమైక్య అధ్యక్షురాలు వెంకట సుబ్బమ్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి బుర్రా వెంకటరత్నం, ఎంసీడీఓ చెన్నారావు మాట్లాడుతూ నిరక్షరాస్యులైన వయోజనులను అక్షరాస్యులుగా మార్చడం ఉల్లాస్ లక్ష్యం. మనకున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచడం గొప్ప సేవ అని స్వచ్ఛంద ఉపాధ్యాయులను ప్రోత్సహించారు. తదుపరి ఉల్లాస్ అక్షరాంధ్ర సూపర్వైజర్ రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ చిన్నతనంలో చదువుకోలేకపోయిన మహిళలు, వయోజనులు చదువుల లోపం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాంటి వారికి సంతకం చేయడం, చదవటం, డిజిటల్ సేవలు, బ్యాంక్ లావాదేవీల అవగాహన కల్పించడంలో ఈ కార్యక్రమం ఉపయుక్తమవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఇటీవల ఉపాధ్యాయ నియామకాలలో జిల్లా స్థాయిలో 3వ ర్యాంకు సాధించిన హజీజున్నీసా బేగంను సంఘాలకు పరిచయం చేశారు. ఆమె మాట్లాడుతూ తండ్రి మరణంతో కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న కష్టపడి చదివి ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. ప్రతి మహిళ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో వెలుగు సీసీలు స్వప్న, యశస్, అకౌంటెంట్ సౌమ్య, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. ఉల్లాస్ అక్షరాంధ్ర కార్యక్రమం కొమరోలు మండలంలో ఈరోజు మండల స్థాయి శిక్షణ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా 2132 మంది నిరక్షరాస్యులను అక్షరాస్యులను చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగా ఈరోజు వచ్చిన వాలంటీర్ టీచర్లకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ఎండిఓ గారు, గౌరవనీయులు ఎంఈఓ గారు, మండల మహిళా సమైక్య అధ్యక్షురాలు, ఏపీఎం గారు, ఏపీఓ గారు, విఓఏలు, సిసిలు, ఎఫ్టీలు, టీఏలు అందరూ హాజరయ్యారు. ఈ కార్యక్రమం మొత్తం 90 గంటల పాటు మన దగ్గరకు వచ్చిన వయోజనులైన నిరక్షరాస్యులకు ఏ విధంగా చెప్పాలనే అంశం మీద వాలంటీర్ టీచర్లకు శిక్షణ ఇవ్వడం జరిగింది. 90 గంటల పాటు వీళ్ళు ఇచ్చిన శిక్షణను మళ్ళీ 90 గంటల పాటు వాళ్ళ దగ్గరకు వచ్చిన నిరక్షరాస్యులు వీడియో పాఠాల ద్వారా నేర్చుకొని 90 గంటల తర్వాత వీళ్ళందరికీ NIOS పరీక్ష ఉంటుంది. ఆ పరీక్ష మార్చిలో ఉంటుంది. ఆ పరీక్ష వరకు వీళ్ళందరూ రోజు సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్యలో ఒక గంట పాటు వీళ్ళకి 5 నుంచి 6 కావచ్చు, 6 నుంచి 7 కావచ్చు, ఒక గంట పాటు వారికి అందుబాటులో ఉన్న ఎలిమెంటరీ స్కూళ్ళలో, అంగన్వాడీ సెంటర్లలో, గ్రామ సచివాలయాల్లో ఈ అక్షరాస్యత కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళు చదువు చెప్పవలసి ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఈ కొమరోలు మండలంలో ఉన్న వాలంటీర్ టీచర్లు, విఓఏలు, సీసీలు, ఎన్ఆర్ఈజిఎస్ సిబ్బంది అందరూ కలిసి జయప్రదం చేయగలరని ఆశిస్తూ ముగిస్తున్నాను.